హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా ఫ్రెండ్ అయితే ఇక్కడ యూకేలో మాస్టర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఇండియా వెళ్ళి అక్కడైతే ఒక స్టార్టప్ అయితే స్టార్ట్ చేశాడు. దాని పేరు వచ్చేసి క్రియేటివ్ డిజీ మార్కెటింగ్ అనమాట. సో మీలో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి వెబ్సైట్ డిజైన్ చేయడం ఇలాంటివి ఒకవేళ తెలియకపోతే ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ స్టార్టప్ని మాత్రం ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయాలని అందరు చెప్తున్నా కదా నార్మల్గా. ఇంకా వీళ్ళు నేనైతే ఈ వెబ్సైట్ లింక్ వచ్చేసి మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీకు తెలుస్తుంది. అంటే వీళ్ళు ఇంతకుముందు ఎలా ఏమేం వర్క్స్ చేశారు అనేది కూడా మీకు తెలుస్తుంది. వీళ్ళైతే వీడియో మార్కెటింగ్లో లేకపోతే క్రియేటివ్ మార్కెటింగ్, ఇంకా S E O services, content marketing, email marketing ఇలాంటి వాటిలో మీకైతే హెల్ప్ చేస్తారనమాట. నేనైతే డిస్క్రిప్షన్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను, మీరు అందరు వెళ్ళి ఒకసారి దాన్ని అయితే చెక్ చేయండి, స్టార్టప్ని సపోర్ట్ చేయండి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, ఒక ఫ్రెండ్కి ఇంకొక ఫ్రెండ్ సపోర్ట్ చేయాలి కదా, అందుకనే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. Thank you, bye.